రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల క్రాఫ్ట్ టీచర్ మంగాదేవికి మండల ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు అందుకున్నారు. వారు YNC మీడియా ముందు మాట్లాడుతూ గాడాల ప్రభుత్వం కాలేజీలో క్రాఫ్ట్ టీచర్ గా పనిచేస్తూ పిల్లలకు వేస్ట్ పేపర్ తో, వేస్ట్ ఐటెంతో గిఫ్ట్ ఆర్టికల్స్ తయారు చేయించడం, ఇంటిలో అలంకారానికి సంబంధించిన మెటీరియల్స్ తయారు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రభుత్వం గుర్తించిన ఈ అవార్డు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ అవార్డు గ్రహీతకు స్కూల్ హెచ్ఎం పూలమాలతో శాల్వలతో సత్కరించి అభినందనలు తెలిపారు. వారితో పాటు తోటి ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Welcome to YNC. మరి YNC ప్రేక్షకులకు నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు రాజానగరం నియోజకవర్గం మరి కోరుకొండ మండలం గాడాల గ్రామంలో మరి రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించిన మరి ఉత్తమ అవార్డులు, టీచర్ అవార్డులు కూడా ఈ గాడాల గ్రామానికి మరి క్రాఫ్ట్ టీచర్ గారికి, ఇక్కడ మంగాదేవి గారికి కూడా ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు అందింది. మరి మండలం తరపు నుంచి వారు మన ముందున్నారు, వారి మాటలో తెలుసుకుందాం. ఈ అవార్డు రావడానికి వారు ఎంత కృషి చేశారు ఏంటనే విషయం వారి మాటలో తెలుసుకుందాం. మేడం గారు, ముందుగా మా YNC ప్రేక్షకుల తరపు నుంచి మీకు క్రాఫ్ట్ టీచర్గా ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు వచ్చినందుకు మేము చాలా సంతోషించి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. మేడం, ఈ అవార్డు రావడానికి ముఖ్యంగా మిమ్మల్ని ప్రభుత్వం ఏ విధంగా గుర్తించింది?
మీడియా వారికి నమస్కారం. అలాగే ప్రధానోపాధ్యాయులైన మా హెచ్ఎం గారు నిర్మలా జ్యోతి కుమార్ గారికి, అలాగే స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలకి ఆశీస్సులండి. ఈ అవార్డు రావడానికి కారణం నేను చేసిన పిల్లల్ని తీర్చిదిద్దడంలోని వాళ్ళ యొక్క క్రాఫ్ట్ మనోభావాల్ని వాళ్ళ యొక్క వెలికి తీసి సృజనాత్మకని తీయడం ద్వారా మనకి ఈ అవార్డు ఇచ్చారు సార్. అలాగే మండలంలో కూడా ఫస్ట్ నాకు అనౌన్స్ చేశారు మండల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుగా. అలాగే నిన్న టీచర్స్ డే గురు పూజోత్సవం సందర్భంగా జిల్లా విద్యాశాఖాధికారి వారు కూడా మనకి ఏంటి మంగాదేవి గారు సేవలను గుర్తించి చాలా బాగా చేస్తున్నారు, పిల్లల్ని కూడా ఎంతో చక్కగా తీర్చిదిద్దుతున్నారు అనేసి జిల్లా అవార్డు కూడా అనౌన్స్ చేశారు. ఎస్ఎస్ఏ స్టాఫ్, ఎస్ఎస్ఏలో మేము పనిచేస్తున్నాం సార్ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా. నేను అలాగే 2014 నుండి జడ్పీ హై స్కూల్లో పనిచేస్తున్నాను సార్. ఇప్పటికీ 10 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. అలాగే నన్ను చాలామంది హెచ్ఎంస్ దగ్గర కూడా నేను పనిచేశాను. అందరూ కూడా నన్ను సేవలను గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా నన్ను అప్రిషియేట్ చేశారు. అలాగే మండల విద్యాశాఖ అధికారి కూడా నన్ను ఎప్పుడూ కూడా మంగాదేవి గారు ఏ ఫంక్షన్ జరిగినా ఫస్ట్ మా పిల్లలు చేసిన బుకేసే ఆ ఫంక్షన్లో కనిపిస్తాయి సార్.
మేడం, మీరు ఈ యొక్క అవార్డు అందుకోవడానికి ముఖ్యంగా మీరు యొక్క ఈ క్రాఫ్ట్ టీచర్గా మీరు ఏ సంవత్సరంలో మీరు అడుగుపెట్టారు, మీరు ఎలా సేవలు అందించారు పిల్లలకనే విషయం చెప్పారు. అసలు మీ యొక్క ఊరేంటి, మీరు యొక్క విద్యా అర్హతలు ఏంటి, ఒకసారి మాకు ప్రేక్షకులకు తెలియజేస్తారు.
ఓకే సార్, నేను గాడాల గ్రామంలోని జడ్పీ హై స్కూల్ ప్లస్ గాడాల కోరుకొండ మండలంలో నేను క్రాఫ్ట్ టీచర్గా పనిచేస్తున్నాను సార్. నేను 2014 జూలై 15 జాయిన్ అవ్వానండి. ఇప్పటికి నేను జాయిన్ అయ్యి 10 సంవత్సరాలు అయింది. నేను జాయిన్ అయిన దగ్గర నుండి పిల్లల్లో కూడా క్రియేటివిటీ, సృజనాత్మకత, వాళ్ళని నైపుణ్యాలని వెలికితీసి ఎన్నో రకాలుగా పిల్లలకి జీవనోపాధి కూడా కల్పించుకునేటట్లు నేను ఇక్కడ కుట్లు, అల్లికలు, పేపర్ వేస్ట్ మెటీరియల్తో ఏదన్నదో పేపర్స్ని, వేస్ట్ పేపర్ని మనము వాడి పడేసిన వస్తువుల్ని ఏ విధంగా యూజ్ చేసి డెకరేట్ చేసుకోవచ్చు, మన ఇంటిని ఏ విధంగా అలంకరించుకోవచ్చు అనే దాంట్లో పిల్లలకి తర్ఫీదు ఇస్తాను సార్. వాళ్ళ యొక్క ఈ తర్ఫీదు వల్ల కూడా పిల్లల యొక్క ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. వాళ్ళ యొక్క మంచి నైపుణ్యాల్లో కానీ చదువు విషయంలో కానీ మంచి గుర్తింపు పొందడానికి వాళ్ళకి ఎంతో ఈ నాది ఉపయోగపడుతుంది సార్ క్రాఫ్ట్ అనేది. ఈ క్రాఫ్ట్ వల్ల కూడా పిల్లలు మనసు కేంద్రీకరించి చేతులు కుట్లు అల్లికలతో మనసుని కేంద్రీకరించి చెడుదారులు వెళ్లకుండా మంచి ఆలోచన విధానంతో పిల్లల యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడేలాగా క్రాఫ్ట్ అనేది, ఈ క్రియేటివిటీ అనేది ఉపయోగపడుతుంది సార్. అలాగే పిల్లలు కూడా ఏ దేన్ని చూసినా సరే ఈ